రాయలసీమ ప్రజల బాధలు తొలగాలంటే రాజధాని ఒకటే మార్గమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్ స్పష్టం చేశారు. కష్టాలు కన్నీళ్లు తప్ప రాయలసీమ ప్రాంత వాసులకు మిగిలిందేమీ లేదన్నారు. గోదావరి జిల్లాలను ఉద్దేశించి ప్రసంగిస్తూ నీళ్లు మీకు రాళ్లు మాకా, రాళ్లు కాదు రాజధాని కావాలి అని, అభివృద్ధి మొత్తం ఒకే వైపు కేంద్రీకృతం కావడం మంచి పద్ధతి కాదని ప్రభుత్వానికి హితవు పలికారు. గాంధీ మార్గంలో శాంతియుతంగా రాజధాని సాధనకు పోరాడతామని, Tirupati రాజధాని సాధించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని చింతామోహన్ స్పష్టం చేశారు.
ప్రతి ఒక్కరూ అప్పుల్లో ఉన్నారు. కరువు కాటకాలు ఒకటి కాదు. రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, మరి వే ప్రతి ఒక్కరు ఈరోజు కష్టాల్లో కన్నీళ్లతో ఉన్నారు. ఈ కన్నీళ్లు పోవాలనంటే ఒక్కటే ఒక్క మార్గం, రాజధాని. మనకున్నది ఈరోజు రొట్టి రాళ్ళు. వాళ్ళకి నీళ్లున్నాయి, గోదావరిలో నీళ్లున్నాయి. గోదావరి ప్రాంతానికి, కృష్ణా ప్రాంతానికి కృష్ణా నది ఉంది. హాయిగా సమృద్ధిగా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడ రాయలసీమలో ఉన్నటువంటి వాళ్లకు ఏమీ లేదు. మిగిలింది కరువు, కాటకాలు, కష్టాలు, కన్నీళ్లు తప్పించి. ఒకటే ఒక మార్గం, అన్నీ ఒక ప్రాంతానికి పోవడం కరెక్ట్ కాదు. చంద్రబాబు Tirupati వాడు, దాన్ని ఆయన తుళ్ళూరుకు తీసుకోపోవడాన్ని నేను ఖండిస్తున్నా.